రైట్.
అందరికీ నమస్కారం. నేను మీ డి రాజారాం యాదవ్, ఓయూజేసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడిని. మీ అందరికీ తెలుసు, నిన్న ఏదైతే Allu Arjun సినిమా యాక్టర్ పైన, ఇంటిపైన ఓయూజేసీ పేరు మీద జరిగినటువంటి దాడి అంతా చూస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇవాళ ఓయూ కాంగ్రెస్ పార్టీ తన ప్రత్యర్థుల్ని, ముఖ్యంగా Revanth reddy గారు తన ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు గురి చేయడం కోసం, లేకపోతే బ్లాక్మెయిల్ చేయడం కోసం, సినిమా వ్యాపార వర్గాల్ని తన పాదాక్రాంతులు చేయడం కోసం మరి దాడి చేయిస్తే ఎన్ఎస్యుఐ పేరు మీదనో, లేకపోతే యూత్ కాంగ్రెస్ పేరు మీదనో, లేదా కాంగ్రెస్ పార్టీ పేరు మీదనో నేరుగా దాడి చేస్తే అది వేరేగా ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు ఓయూజేసీ పేరు మీద దాడి చేయడము, అది ఇలా ఓయూజేసీ ఒక తెలంగాణ ఉద్యమంలో కానీ గతంలో కానీ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప ఘనకీర్తి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదంతా కూడా ఇలా దేశవ్యాప్తంగా అబాస్ పాలయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకోసం నేను ఇలా స్పందిస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మీ అందరికీ తెలుసు, ఆ రోజు కేసీఆర్ గారు మలిదశ పోరాటంలో వారి దీక్ష సందర్భంగా ఓయూజేసీ ఏర్పాటు చేయడం జరిగింది. వారి మార్గదర్శకత్వంలో ఆ రోజు దానికి అధ్యక్షుడిగా కొనసాగే అవకాశం నాకు దక్కింది. కాబట్టి ఇవాళ ఆ ఓయూజేసీ పేరు మీద ఇలా దాడులు చేయడం అనేది దేశవ్యాప్తంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ప్రతిష్టకు తీవ్రంగా భంగం కలిగే పరిస్థితి కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఇలా దేశంలో, ప్రపంచంలో గొప్ప పేరెన్నికల యూనివర్సిటీ. ఆ రోజు స్వతంత్రోద్యమ పోరాటంలో కూడా గాంధీ పిలుపుని అందుకొని మరి వందే మాతర పోరాట ఉద్యమాన్ని కూడా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో పివి నరసింహారావు లాంటి వాళ్ళు ఆ రోజు విద్యార్థులుగా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళంతా ఆ రోజు స్వతంత్రోద్యమంలో భాగంగా వందే మాతర ఉద్యమంలో భాగస్వామ్యం కావడం జరిగింది. అక్కడి నుంచి మొదలుకొని ప్రతి సందర్భంలో ఈ దేశంలో జరిగిన అనేక మార్పులకి, విప్లవోద్యమాలకి కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకత్వం ఆ రోజు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కూడా మరి తొలి దశ పోరాటంలో కానీ మలిదశ పోరాటంలో కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చాలా క్రియాశీలక పాత్ర వహించారు. మీ అందరికీ తెలుసు, మలిదశ పోరాటంలో కేసీఆర్ దీక్ష సందర్భంగా తర్వాత క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు ఓయూ విద్యార్థులు Osmania university joint action committee ఏ స్థాయిలో ఆ రోజు చాలా తీవ్రంగా ప్రజల పక్షాన్ని నిలబడి మరి అనేక నిర్బంధాలు, కష్టాలు, జైళ్ళు ఎదుర్కొని విద్యార్థి లోకం అంతా కూడా తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ఆత్మగౌరవ పక్షాన ఆ రోజు విద్యార్థులందరూ నిలబడడం జరిగింది.
మరి ఇవాళ Revanth reddy గారు మరి తనిచ్చినటువంటి హామీలు కానీ ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి ఇవాళ మొత్తం కూడా డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా మరి ఇలా కూడా సమస్యల్ని పక్కదారి పట్టించడం కోసము, ప్రజల దృష్టిని మళ్లించడం కోసము ఇవాళ మొత్తం కూడా హైడ్రా పేరు మీద, లేకపోతే ఫార్మా సిటీ రద్దు పేరు మీద, లేకపోతే రగచర్ల లాంటి రైతుల యొక్క లంబాడ గిరిజన ఆదివాసుల యొక్క భూములు లాక్కునే విషయంలో ఇవాళ మొత్తం కూడా ఒక విధ్వంసకరమైనటువంటి పరిస్థితిలో ఇలా పోతా ఉన్నాడు. అదే క్రమంలో ఇలా సినిమా ఇండస్ట్రీని తన గుప్పెట్లో పెట్టుకోవాలని, తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని, వాళ్ళని భయభ్రాంతులు చేయడం కోసము ఇవాళ రేవతి కానీ లేకపోతే శ్రీతేజ లాంటి సంఘటన జరగడం, రేవతి గారు మరణించడం, శ్రీతేజ ఇవాళ హాస్పిటల్లో మరణశయ్య మీద ఉండడం చాలా దురదృష్టకరం. వాళ్ళ మీద నిజంగా వాళ్ళ మీద ఈ ప్రభుత్వం వాళ్ళ మీద ప్రేమ ఉండి, వాళ్ళ మీద సానుభూతి ఉండి వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తే అందరూ కూడా సంతోషించాల్సిన అవసరం ఉంది, వాళ్ళ సంఘీభావం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ వారి పేరు మీద ఇలా తను ఉన్నటువంటి ఇన్నర్ రాజకీయాల్లో భాగంగా తాను ఇవాళ మొత్తం వ్యాపార వర్గాన్ని ఈ ఇష్యూని ఉపయోగించుకొని మొత్తం కూడా ఇలా సినీ వ్యాపార వర్గాన్ని మరి భయభ్రాంతులం చేయడం కోసము దాన్ని ఉపయోగిస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇలా ముఖ్యమంత్రి గారు నిజంగా సీరియస్గా ఉంటే వారు పోలీసులు మరి చట్ట ప్రకారం నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు, వాళ్ళు జైలుకు పెడతారు. కానీ ఇలా ముఖ్యమంత్రి గారే ఇలా ఢిల్లీలో మాట్లాడము, నేషనల్ ఛానల్స్లో మాట్లాడము, అట్లాగే ఇలా అసెంబ్లీలో కూడా మాట్లాడము, ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేయడం అంటే దాంట్లో ఒక ఇన్నర్ ఎజెండా ఉన్నది, రహస్య ఎజెండా ఉన్నది. Revanth reddy గారి రహస్య ఎజెండా ఏంటంటే సినీ వ్యాపార వర్గాల్ని బెదిరించాలని చెప్పేసి హైడ్రా పేరు మీద ఇప్పటికే రియల్ ఎస్టేట్ కానీ ఇండస్ట్రీస్ వ్యాపారస్తులందరినీ కూడా బెదిరించే కార్యక్రమంలో భాగంగా హైడ్రాని వాడుకోవడం జరిగింది. ఇలా ఫార్మా సిటీ రద్దును కూడా అందులో భాగంగా వాడుకోవడం జరిగింది. ఇవాళ అదే క్రమంలో సినీ వ్యాపార రంగాల్ని మొత్తం కూడా బెదిరించి వాళ్ళ నుంచి మరి లోబర్చుకోవడం కోసం, వాళ్ళని లోబర్చుకోవడం కోసము తన కార్యాచరణని, తనకు కావాల్సినటువంటి మరి అన్నింటినీ కూడా వాళ్ళ నుంచి పొందడం కోసము ఇలా Revanth reddy గారు చేస్తున్నారని చెప్పి మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఓయూ విద్యార్థులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇట్లాంటి వాటిని మీరందరూ గమనించాలి, తెలంగాణ సమాజం గమనించాలి. ఇలా ఓయూ విద్యార్థులు ముఖ్యంగా ఈ మొత్తం ఒక చారిత్రక వారసత్వం ఉంది మనకి.
ఇది ఎప్పుడు కూడా ప్రతిపక్షంగా వ్యవహరించింది. విద్యార్థి లోకం ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ ప్రాంతంలో ఉమ్మడి రాష్ట్రం నిజమైన ప్రతిపక్షం ఏదైనా ఉందంటే అది ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. మరి ఆ రకంగా ప్రజల పక్షాన నిలబడ్డరు. దేశంలో కానీ, తెలంగాణ ప్రాంతంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ పేద ప్రజల పక్షాన, రైతుల పక్షాన అనేక సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు నిలబడ్డారు. అట్లా మీరందరూ కూడా నిలబడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. మీరు దేని గురించి మాట్లాడాలి? ఇలా 2 లక్షల ఉద్యోగాలు మరి Revanth reddy గారు అధికారం రాక ముందు రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్లో చెప్పిండ్రు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఏమైనా సంవత్సర కాలంలో వేస్తామన్నారు. ఇవాళ 12,000 ఉద్యోగాలు మాత్రం వేసిండ్రు. దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉండదు. అట్లాగే 29 జీవో ఇవాళ తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు.